ఛానల్లోకి స్వాగతం. జూన్ 6వ తేదీన వస్తున్నటువంటి రోహిణి అమావాస్య తర్వాత మేషరాశి వారికి 4 శుభవార్తలు రాబోతున్నాయి. గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉంది. అయితే వీరి యొక్క గోచార ఫలితాలు రోహిణి అమావాస్య తర్వాత ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారు వినబోయే 4 శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారు జీవితంలో ఒడిదుడుకులను ఎక్కువగా ఎదుర్కోవలసి ఉంటుంది. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. మేషరాశి వారు స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. సాహస క్రీడల పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల మాత్రం నష్టాలు సంభవిస్తాయి. అయితే మేషరాశి వారికి జూన్ 6వ తేదీన వస్తున్నటువంటి రోహిణి అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పులు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. 4 శుభవార్తలైతే వారు వినబోతున్నారు. మేషరాశి వారు వినబోయే మొదటి శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎంతో కాలంగా దూరం దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఈ సమయంలో కలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా మీరు కనుక దూరంగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని కలవటం, అలాగే మీరు మళ్లీ తిరిగి బంధాన్ని కొనసాగించాలి అనే ఒక చక్కటి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ గుడ్ న్యూస్ మీకు మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. అలాగే కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి అవకాశాలు వెతుక్కుంటూ రాబోతున్నాయి. అంతకుముందు అవకాశాల కోసం మీరు పరుగులు పెట్టేవారు ఈ సమయంలో అవకాశాలే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ విధంగా మేషరాశి వారికి కెరియర్ పరంగా అంటే ఉన్నత చదువుల కోసం మంచి సంస్థల్లో ప్రవేశం కావచ్చు, ఉన్నత ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అలాగే మరికొంతమందికి వ్యాపార అవకాశాలు కావచ్చు. ఈ విధంగా వారి యొక్క లైఫ్ సెటిల్ కావటానికి ఒక మంచి మార్గం అయితే వారు వెతుక్కోబోతున్నారు. ఈ విధంగా వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఒక పని చేస్తూ అంటే ఒక ఆదాయ మార్గంతో మీరు కుటుంబాన్ని నడిపించుకుంటూ వస్తున్నారు, మరొక ఆదాయ మార్గం కావచ్చు, మరో 2-3 ఆదాయ మార్గాల ద్వారా కావచ్చు, డబ్బును సంపాదించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరో ఆదాయ మార్గం ద్వారా కావచ్చు, మరొక 2-3 ఆదాయ మార్గాల ద్వారా కావచ్చు, మీరు డబ్బును సంపాదించడానికి ఈ సమయంలో మార్గం సుగమం అవుతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా 2-3 ఆదాయ మార్గాల ద్వారా మీరైతే డబ్బును సంపాదించగలుగుతారు. అలాగే మేషరాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ మీ యొక్క ప్రయత్నాలు ఫలించక, అంటే మీకు నచ్చిన జీవిత భాగస్వామి దొరకక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు నచ్చే జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రాబోతున్నారు. దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, లేకపోతే మీడియేటర్ ద్వారా కావచ్చు, మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా 4 శుభవార్తలు రోహిణి అమావాస్య తర్వాత మేషరాశి వారి యొక్క జీవితంలో కనిపించబోతున్నాయి. అయితే మేషరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు మూటగట్టుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న వారికి సహాయం చేయండి. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఇంకా ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మేషరాశి వారికి జూన్ 6న రాబోతున్నటువంటి రోహిణి అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పులు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే వారు వినపోయే 4 గుడ్ న్యూస్లు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.